Ram Talk తిరిగి స్వాగతం. Rahul Gandhi నోటికి అదుపు లేకుండా పోయింది, అడ్డు అదుపు లేదు. ఎప్పుడు ఏది మాట్లాడతాడో అది దేశానికి ఎంత వ్యతిరేకమో కూడా తెలియకుండా ఉంటుంటుంది. ఒక విధంగా నేపాల్లో నెపో కిడ్స్కి వ్యతిరేకంగా జంజీ తిరుగుబాటు చేసింది ఇటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని. అయితే ఇక్కడ ఆయన అధికారంలో లేడు, సో ఆయన ఇష్టం, అది వాళ్ళ పార్టీ. శశి తరూర్ మన చెప్పనే చెప్పాడు కదా, పార్టీలో పాస్ట్ ట్రాక్ రికార్డులో ఎన్నిసార్లు విఫలమైనా కూడా నాయకత్వం వాళ్ళ జన్మ హక్కు అనుకుంటారట. సరే, అది వాళ్ళ పార్టీ పార్టీలో అంతర్గత విషయం. సో అంతవరకు ఓకే, వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు. అది దేశానికి సంబంధించిన వచ్చినప్పుడు, బయట సమాజానికి సంబంధించి వచ్చినప్పుడు ఇష్టం వస్తే మాట్లాడితే కుదరదు కదా. ఎలా ఇది ఆ నోటికి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదండి. తను ఒక ఎంటైటిల్మెంట్ ఉందనుకుంటున్నాడు మాట్లాడటానికి, బర్త్ రైట్ అనుకుంటున్నాడు. ఒకసారి మీకు గుర్తుంది, మోడీ మోడీ కులాన్ని, మొత్తం మోడీ కులాన్ని తిట్టినందుకు కోర్టు అభిశంసిస్తే సరే, దాన్ని ఎట్లా చేస్తాడు, విదేశాలకు వెళ్ళి నా మీద కక్ష కట్టింది మోడీ ప్రభుత్వం అంటాడు, కోర్టులు అభిశంసించింది దాని మీద. ఇంకొకసారి ఇంకొక కోర్టు, అరే చైనా, మీరు చైనా సైన్యం సైన్యం మన సైన్యాన్ని చితకబాదారని చెప్పి మాట్లాడతాడు. అసలు ఎట్లా దీన్ని కంట్రోల్ చేయటం ఎట్లా నాకు అర్థం కావట్లేదండి. అసలు ఇంకొక చోట రెండు వేల చదరపు కిలోమీటర్లు భారత భూభాగాన్ని ఆక్యుపై చేశారని చెప్తాడు. సైన్యం నిరాకరిస్తుంది, సైన్యం కాదు అని చెప్తుంది. సైన్యం మాట నమ్మాలా, ఎవరి మాట నమ్మాలో నాకు అర్థం కావట్లా. ఎన్నిసార్లు కోర్టులు చివాట్లేసినా తన ధోరణి మారట్లేదు. ఎందుకనంటే తనకు ఆ హక్కు ఉంది. ఈ దేశానికి ఈ రోజుకి ఫస్ట్ ఫ్యామిలీగా ఆయనే ఫీల్ అవుతాడు. మిగతా వ్యవస్థల్ని ఎప్పుడు తోలనాడుతూ ఉంటాడండి, సర్దుకుపోదామండి. కానీ సైన్యం సైన్యం విషయంలో కూడా ఇంత దారుణాదారుణంగా మాట్లాడతాడు. నిన్నటికి నిన్న ఇప్పుడు నా టాపిక్ ఏంటంటే, బీహార్ ఎన్నికలకెళ్ళి ప్రచారం కోసం అని చెప్పి కులాన్ని ఎక్కువగా కులం మీదే కాన్సన్ట్రేట్ చేస్తాడు. అసలు ఈయనే కదా జన్యుదాని బ్రాహ్మణ్ అని చెప్పి ప్రచారం చేసుకుంది ఈయన ఒకసారి ఎన్నికల కోసం కాదా? అది వర్కౌట్ కాలేదు కాబట్టి ఇప్పుడు కొత్త ఆయుధం పట్టుకున్నాడు. వెళ్తాడు జర్నలిస్టుల దగ్గరికి వెళ్తాడు, మీ కులం ఏంటి, మీరు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, మీ కులం ఏంటి, ప్రైవేట్ కంపెనీల్లో కులం కులం ఏంటి ఆయన మాట్లాడేది, న్యాయ వ్యవస్థలో కులం ఏంటి. సో ఓకే, అవన్నీ కూడా సర్దుకుపోదాం. సైన్యం ఏంటండి, సైన్యాన్ని గురించి ఆయన మాట్లాడుతూ నిన్న ఈ పది పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాలే సైన్యాన్ని కంట్రోల్ చేస్తున్నాయట.
దారుణాతి దారుణం. సైన్యంలో ఏ రోజు వీళ్ళు ఈ మతస్థులు, ఈ కులస్తులు, ఈ ప్రాంతం అనే భేదభావాలు ఉండవండి. ఆ వాతావరణమే వేరుంటుంది సైన్యంలో. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు. మనందరం ఇవాళ ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే ఆ సైన్యం వల్లేనండి. దేశ సైన్యాన్ని కించపరిచే పద్ధతుల్లో ఎవరు మాట్లాడినా అది దేశద్రోహ నేరం కిందకే వస్తుందనేది నా భావన. సైన్యాన్నే మనం కించపరుచుకుంటా పోయి, శంకించుకుంటా పోయి, దాన్ని డిగ్రేడ్ చేసుకుంటా బీలిటల్ చేసుకునేటట్లయితే ఏ దేశం కూడా నిలబడదండి, ఏ దేశం నిలబడదు. చూడండి అమెరికా ఎలా గౌరవిస్తుందో వెటరన్స్ పేరుతోటి. మనం ఇప్పుడిప్పుడే దాన్ని నేర్చుకుంటున్నాం. ఎంతో అద్భుతమైన గౌరవం ఇస్తారు వాళ్ళు. అసలు ఇక్కడ సైనికులకి నువ్వు ఇవ్వ ఇస్తావా లేదా పక్కన పెట్టేస్తే, నువ్వు సైన్యం పది పర్సెంట్ కంట్రోల్ చేస్తున్నారట. కులాన్ని అక్కడ కూడా తీసుకొచ్చాడండి. సైన్యంలో physical fitness is very important. మీరు ఎవరిని వాళ్ళ కోటాల ప్రకారం తీసుకోవట్లేదే, వాళ్ళే రావాలని. దానికి మీకు ప్రాంతం లేదు, కులం లేదు, మతం లేదు, ఎవరైనా అప్లై చేయొచ్చు. Physical fitness is very very important. ఆ క్రైటీరియా దాట దాటాలి ఎవరైనా కూడా. ఇప్పుడు మీరు రేపొద్దున వాళ్ళ కులం గురించి మాట్లాడారు, రేపొద్దున ప్రాంతం గురించి మాట్లాడతారు. పంజాబీలు ఎక్కువ ఎక్కువ మంది ఎందుకున్నారు, గుజరాతీలు ఎందుకు లేరు, సౌత్ ఇండియన్స్ తక్కువ ఉన్నారు, దీనికి అర్థం ఉందా అని. రేపొద్దున మార్టియర్స్లో కూడా కులాలను లెక్క చేసేటువంటి నీచ స్థాయికి వీళ్ళు దిగజారుతారు. అసలు ఏమిటి ఆర్మీని గురించి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇంతవరకు ఎప్పుడు భారతదేశ చరిత్రలో జరగలేదండి. ప్రతిపక్షంలో ఉండొచ్చు, అధికార పార్టీలో ఉండొచ్చు, కానీ ఈ పద్ధతుల్లో సైన్యాన్ని కించపరిచే పద్ధతుల్లో మాట్లాడే వ్యక్తిని నేను చూడలేదు. ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరో కింద వాళ్ళు మాట్లాడితే మాట్లాడచ్చు, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏమనాలి దీన్ని నాకు అర్థం కావట్లేదండి. ఇవాళ నాకు మెల్లిమెల్లిగా సైన్యం మీద నమ్మకం పోయిందనుకోండి, అసలు ఏమన్నా ఉంటుందండి? దేశ భద్రత ఉంటుంది అసలు? ఒకసారి ఆలోచించండి ఎవరైనా. ఇవాళ మనం వాళ్ళు ఇన్ని త్యాగాలు చేసి మనం ప్రశాంతంగా నిద్రపోయేటట్టుగా సురక్షితంగా భారతదేశాన్ని అట్టి పెడతా ఉంటే దాన్ని గురించి కూడా ఎన్నికల్లోకి ఎందుకు లాగటం అండి? మిగతా అన్నీ మాట్లాడుకోండి మీరు, రాజకీయాల్లోకి సైన్యాన్ని లాగొద్దు. ఈ నెపో కిడ్కి ఎన్నాళ్ళ గుణ గుణపాఠం వస్తుందండి? అంటే వీళ్ళకి బర్త్ రైటా ఇది? ఏది పడితే అది మాట్లాడేటువంటి హక్కు వీళ్ళకి బర్త్ రైటా? అత్యంత తీవ్రమైన విషయం అండి.
సైన్యాన్ని ఎలా టార్గెట్ చేస్తే చేసే వాళ్ళని దేశద్రోహణ నేరం కింద కేసు పెట్టాలా లేదా? ఆలోచించండి, ఆలోచించండి. లేదంటే దానికి ఇంకొక ఛాన్స్ ఇవ్వచ్చు ఆయనకి. పబ్లిక్లో తిరుగుబాటు రావాలండి ఇటువంటి విషయాల మీద. పబ్లిక్లో అవుట్రేజ్ ఏదండి అలా ఆయన మాట్లాడితే? పబ్లిక్లో నుంచి క్షమాపణ ఓకే, ఒక అవకాశం ఇవ్వండి. పబ్లిక్లో పబ్లిక్ వచ్చి ఆయన ఓపెన్గా మీడియా ముందుకొచ్చి క్షమాపణ చెప్పమనండి. క్షమాపణ చెప్పేటట్టయితే ఆయన్ని వదిలిపెట్టవచ్చు. కానీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా సెడిషన్ కేసు బుక్ చేయాల్సిందే ఇటువంటి వాళ్ళ మీద. ఎన్నిసార్లు మాట్లాడతాడండి సైన్యానికి వ్యతిరేకంగా? మిగతా ఆయన్ని క్షమించవచ్చు, కానీ ఇది క్షమించరాని నేరం రాహుల్ గాంధీ. భారతీయ సైన్యాన్ని, మరి దీని వెనకేదైనా పెద్ద కుట్ర ఉందేమో నాకైతే తెలియదు, కానీ భారతీయ సైన్యాన్ని కించపరిచే పద్ధతుల్లో, దాన్ని డివైడ్ చేసే పద్ధతిలో బ్రిటిష్ నీతి కన్నా మీ నీతి దారుణంగా ఉందండి. దారుణ దారుణమైన నీతి మీది. బ్రిటిష్ వాడు అప్పుడు చేశాడు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అవన్నీ తీసేశారు సైన్యంలో. అయినా మళ్ళా మీరు అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారంటే దీని వెనక ఇంకేదైనా కుట్ర ఉందా? ఏదేమైనా మీరు ఏ ఏ మోటివ్స్ ఉన్నతో మాట్లాడారో, మోటివ్స్ లేకుండా మాట్లాడారో మాకు అనవసరం. మీరు మాట్లాడారు కాబట్టి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది దేశానికి. లేకపోతే ఖచ్చితంగా దేశద్రోహ నేరం కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు మోడీ ప్రభుత్వం ఇంత ఉపేక్షిస్తుందో నాకైతే తెలియట్లేదు. ఖచ్చితంగా ఇది సెడిషన్ కేసుకి అర్హమైనటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అదేమంటే వాళ్ళ కుటుంబాన్ని తీసుకొస్తారు, అది వేరే విషయం. ఇవాళ మరి నువ్వు నువ్వు మాట్లాడుతుంది మాత్రం దేశానికి వ్యతిరేకంగా ఉంది, ఇది క్షమించరు అన్నారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.